Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ బి రెడ్డమ్మ. నేను పశువైద్య అధికారినిగా గొల్లనపల్లి గ్రామము గన్నవరం మండలంలో పనిచేయుచున్నాను. ఈరోజు మీకు తెలియజేయ అంశము పొదుగువాపు వ్యాధి, దీని యొక్క కారణములు, లక్షణాలు, అలాగే నిర్ధారణ మరియు చికిత్స. కారణాలు ఏమనగా, ఇది ఈ పొదుగువాపు వ్యాధి అన్నది పశు వైద్యులను మరియు పశు పోషకులను చాలా తీవ్రంగా ఇబ్బంది పెట్టే వ్యాధి. ఈ వ్యాధి వచ్చినచో పాల దిగుబడి పన్నెండు శాతము మరియు పాలల్లో వెన్న శాతము ఇరవై ఐదు పర్సెంట్ వరకు తగ్గుతుంది. దీనివల్ల రైతు ఆర్థికంగా నష్టపోవచ్చున్నాడు మరియు ఈ పాలు మనుషులు తాకడానికి కూడా నిరుపయోగపడుతున్నాయి. సో ముందు కారణాలు ఏమనగా, మనము పాలు పితికే ప్రదేశము శుభ్రంగా ఉండవలెను. దీనికి ఇంకొక కారణం ఏమంటే బ్యాక్టీరియా, అలాగే వైరస్, మైకోప్లాస్మా మరియు గేదెలు ఉంచే ప్రదేశం కారణం కూడా ఈ పొదుగువాపు రావడానికి కారణాలు అవుతాయి. కొంతమంది పాలుని మిల్కింగ్ మిషన్ ద్వారా పాలు పితుకుతారు. ఈ పాలు పితికే మిషన్ కూడా శుభ్రంగా లేనిచో పొదుగువాపు రావడానికి మనం లక్షణాలు చూడవచ్చు. ఈ పొదుగువాపు వచ్చినచో ముందు మనం గమనించవలసిన విషయం ఏంటంటే, పొదుగు బాగా వాసి అలాగే ఎర్రపడి మరియు గట్టిగా కూడా అయిపోవును. మరియు కొన్ని సందర్భాల్లో పాలల్లో మనము కుదపలు లేదా రక్తము కూడా చూడవచ్చును. ఈ కారణాలు గమనించిన వెంటనే అయితే రైతు సమీపములో ఉన్న పశువైద్య కేంద్రంకు వెళ్ళినచో వాళ్ళు తగు చికిత్స చేసి గేదెను మనకు ఈ పొదుగువాపు నుంచి నివృత్తి చేయడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ముందుగా మనము ఇది ఈ పొదుగువాపుని నిర్ధారణ ఎలా చేయగలుగుతాము అంటే, ఈ పాలల్లో మనకి చూసినట్లయితే బాగా సన్ను నొప్పిగా ఉండును తాకినచో, అలాగే పాలల్లో కొన్ని కుదపలు, చీము, రక్తం కూడా వచ్చును. కొన్ని గేదెల్లో ఆకస్మికంగా జ్వరం కూడా హెచ్చు పెరుగును. ఇలాగే అలాగే ల్యాబొరేటరీ టెస్ట్లో కాలిఫోర్నియా మ్యాస్టైటిస్ టెస్ట్ కానీ, వైట్ సైడ్ టెస్ట్ ద్వారా కానీ, సొమాటిక్ సెల్ కౌంట్ ద్వారా కానీ మనము ఈ వ్యాధిని నిర్ధారించవచ్చును. ఇక్కడ మనము ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఇప్పుడు మనము చాలామంది రైతులు చేసే తప్పేంటంటే, మనం గేదెలకి పాలు పితికిన కానీ వెంటనే దాన్ని మనము కిందగా దానిలో ఉన్న పాకలో వదిలేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే గేదెలు పడుకున్నప్పుడు చన్ను రంధ్రాలు ద్వారము ద్వారా కింద ఉన్న సూక్ష్మజీవులు రంధ్రంలోకి వెళ్ళి పొదుగు వాపు రావడానికి అవకాశం కలుగును. కాబట్టి మనము గేదెలకు పాలు తీసిన వెంటనే కాసేపు నిలబెడటం వల్ల పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మనము గేదెలను పడుకోనీయకుండా చూసుకుంటే కొంతవరకు మనం పొదుగువాపును నివారించడానికి అవకాశం ఉంది. ఒకసారి మనకి ఈ పొదుగువాపు వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత దానికి తగిన చికిత్స చేయించుకోవాలి. మనము వాడే మందులు పొదుగువాపు కారణము బట్టి తగిన మోతాదులో మాత్రమే వాడవలెను. అలా కాకుండా మన ఇష్టం వచ్చినట్టు మందులు వాడినచో మనం పొదుగువాపు తగ్గించడానికన్నా పొదుగువాపు పెంచిన వాళ్ళము అవుతాము. ముఖ్యంగా మనం చేయవలసిన పని ఏంటంటే మనము రోజుకి గేదెను రెండుసార్లు శుభ్రంగా కడగవలెను. అలాగే పాలు పితికే ముందు మనము పొదుగును శుభ్రంగా కడిగి పాలు పితికే ప్రదేశంలో కూడా శుభ్రంగా ఉంచవలెను. ఏ మనిషి అయితే పాలును పితుకుతున్నాడో అతనికి ఎటువంటి గాయాలు కానీ మచ్చలు కానీ బొబ్బలు కానీ లేకుండా చూసుకొనవలెను. అలాగే పాలు పితికే can vessel అంటే మనం గిన్నెను కూడా శుభ్రంగా కడిగి పాలు పితికించుకోవాలి. ఇంకొక విషయం ఏమనగా, ఒకసారి కానీ మనము పొదుగువాపు వాడిన ఆ పాలను మనము ఏడు రోజుల వరకు వాడకుండా ఉంటే కొంతవరకు మనకు కూడా ఎటువంటి ప్రమాదం లేకుండా ఉంటుంది. ఈ పొదుగువాపు మూడు రకాలుగా మనం విభజించవచ్చు. ఒకటి ఎక్యూట్ మ్యాస్టైటిస్, ఇంకోటి సబ్ క్లినికల్ మ్యాస్టైటిస్, మూడోది క్రానిక్ మ్యాస్టైటిస్ అంటారు. ఎక్యూట్ మ్యాస్టైటిస్ అంటే పైన చెప్పిన లక్షణములన్నీ మనకి పొదుగువాపు గేదెల్లో కనపడతాయి. సబ్ క్లినికల్ మ్యాస్టైటిస్ అంటే లక్షణములు కనపడవు కానీ ఖచ్చితంగా పొదుగువాపు అనేది ఉంటుంది. ఏ అదే క్రోనిక్ మ్యాస్టైటిస్ అంటే మనం వచ్చిన రెండు మూడు రోజుల్లో కానీ మనం దానికి సరైన చికిత్స చేయనచో అది క్రానిక్ మ్యాస్టైటిస్గా కన్వర్ట్ అయ్యి పొదుగు పనికి రాకుండా కూడా పోవచ్చు. ఇలాంటి గేదెలు కొన్ని గేదెలు మనకి పొదుగు పనికిరానిచో రైతు ఆ గేదెను అమ్ముకున్నా కూడా అతను ఆర్థికంగా కూడా నష్టపోతున్నాడు. ఇంకొక విధం ఏమనగా, మనము గేదెలను పెట్టే షెడ్లో ఎక్కువ గేదెలను ఒకే షెడ్లో కొంతమంది రైతులు ఏం చేస్తారంటే పది గేదెలను తీసుకొచ్చి చిన్న షెడ్లో కట్టేస్తారు. దానివల్ల కూడా క్రౌడింగ్, ఓవర్ క్రౌడింగ్ అంటే ఒక గేదెల మీద ఒక గేదెలు పడటం వల్ల కూడా పొడుచుకోవడం, కొమ్ము వచ్చి పొడుచుకొని పొదుగులోకి కూడా పొదుగు వాపు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి గేదెలు కట్టే షెడ్డు లేకపోతే కొట్టంలో బాగా వెలుతురు అలాగే గాలి వచ్చే ప్రదేశంగా చూసుకోవాలి. ఈ కారణాలు ఇంకొకటి ఏంటంటే పొదుగువాపు కారణాలు హెరిడిటీ, అలాగే రిటైన్డ్ ప్లాసెంటా మాయ పడకపోవడం వల్ల కానీ పొదుగువాపు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం గేదె ఈనిన వెంటనే మాయ కూడా అంతా పడిందా లేదా అనేది కూడా చూసుకోవాలి. ఇంకొక విషయం ఏమనగా, ఈ పొదుగువాపు అన్నది లాస్ట్ టూ మంత్స్ డ్రై పీరియడ్లో కానీ అలాగే first two months of production అంటే ఈనిన వెంటనే మొదటి రెండు నెలల్లో పాల శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పొదుగువాపు రావటానికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి అలాగే రైతులు దీనికి పొదుగువాపుకు రా నివారించడానికి సమీకృత దానా అన్నది గేదెలకి పోషించవలెను. ఈ గే దానాలో ముఖ్యంగా మనము విటమిన్ ఈ, అలాగే సెలీనియం, కాపర్, జింక్, మ్యాంగనీస్ ఉండేటట్లుగా చూసుకోవాలి. కొంతమంది రైతు సోదరులు ఎక్కువగా పాలు ఉత్పత్తి రావాలని దానిలో ఎక్కువ మాంసకృతులు అలాగే నైట్రోజన్ బేస్ ఫీడ్లు పెడతారు. అలా పెడతాం వల్ల కూడా మనకి పొదుగువాపు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి సమీకృత దాన మనం పెట్టే దానిలో పప్పు జాతి ధాన్యాలు మరియు లెగ్యూమ్స్, నాన్ లెగ్యూమ్స్, అలాగే vitamin E, selenium, copper, zinc, manganese ఇవి సమపాలుగా ఉన్నచో మనకి ఇమ్యూనిటీ పెరిగి గేదెల్లో కానీ అలాగే ఆవుల్లో కానీ ఈ పొదుగువాపు రావడానికి తగు చర్యలు తీసుకున్నట్లుగా మనం సూచిస్తున్నాము. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమనగా, ఈ పొదుగువాపు వస్తే ఒక గేదెకు సుమారుగా వెయ్యి నుంచి పదిహేను వందల వరకు మనకు చికిత్సకు ఖర్చు అవుతుంది. కాబట్టి రైతులు పొదుగువాపు నివారణకు తగు చర్యలు తీసుకున్నచో ఈ ఖర్చు మిగిల్చుకొని రైతు సంతోషంగా ఉండును. ఈ అవకాశం కల్పించిన పాడి పంటల ఛానల్ వారికి మరియు రైతు సోదరులకి నా ధన్యవాదములు.